Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. ఏడుపాయల ఆలయం మరోసారి మూసివేత. బీఆర్ఎస్ కార్యకర్తపై అక్రమ కేసు. అర్ధరాత్రి తలుపులు పగలగొట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలు. టీటీడీ పాలక మండలి నియామకం ఎప్పుడో చెప్పిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఇరవై ఆరున ఏడు వందల మంది ఏఈఈలు, పద్దెనిమిది వందల మంది లష్కర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం. హైదరాబాద్లో రోడ్డు మీద పడ్డ పేదలు, నీతి రీతి లేనట్టు ప్రవర్తించొద్దు, కేటీఆర్ ఫైర్. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులతో కూడిన భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. మెదక్ జిల్లాలోని ఏడుపాయల ఆలయం మరోసారి మూతపడింది. సింగూరు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడంతో అమ్మవారి ఆలయం ఎదుట మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉండడంతో ముందస్తుగా ఆలయాన్ని అధికారులు మూసేశారు. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పూజలు కొనసాగుతున్నాయి. అయితే ఈ నెలలో మూడోసారి ఏడుపాయల ఆలయం మూతపడడం. బీఆర్ఎస్ కార్యకర్తపై అక్రమ కేసు. అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి బీఆర్ఎస్ కార్యకర్తను పోలీసులు అరెస్ట్ చేశారు. నల్గొండ గుర్రంపోడు మండలం మోసంకి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త కాసాని చంటి అనే వ్యక్తిని అర్ధరాత్రి రెండు గంటలకు ఇంట్లోకి వచ్చి తలుపులు పగలగొట్టి ఎస్ఐ ఆరుగురు కానిస్టేబుళ్లు తీసుకువెళ్లారు. మోసంగి గ్రామానికి చెందిన చంటి అనే వ్యక్తి ల్యాండ్ విషయంలో పెద్ద మనిషిగా వెళ్లినందుకు అక్రమ కేసు పెట్టారు. కోర్టులో ఉన్న పొలం కేసును ఎస్ఐ పక్కదారి పట్టిస్తున్నారన్నారు. అడ్డం వచ్చిన తల్లిని భార్యని పక్కకు నెట్టి దౌర్జన్యంగా తీసుకువెళ్లారు పోలీసులు. కొడుకును తీసుకుని వెళ్లి ఏం చేశారో తెలియడం లేదని తల్లి బాధపడుతుంది. నాకు న్యాయం చేయాలని తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది.
రెండు గంటలకు వచ్చిర్రు పోలీసు వాళ్ళు. ఆరు కానిస్టేబుల్ ఒక ఎస్ఐ వచ్చిండు. తలుపు తీసి గేటు దునికి వచ్చిర్రు. ఇంట్లో లోపల గేటు ఇరగొట్టిర్రు. లోపలికి వచ్చి నీ కొడుకు కావాలా మాకన్నారు. నా కొడుకు ఏం తప్పు చేసిరని నేను అడిగినా, నీ కొడుకు తప్పు చేసింది కాబట్టి నన్ను నా కోడలు నెట్టేసి నా కొడుకుని ఎత్తుకొని పోయిర్రు. నా కొడుకు నాకు కనపట్టలేడు, నా కొడుకు నాకు కావాలి, మీరు న్యాయం చేయలేదన్న.
త్వరలోనే టీటీడీ పాలక మండలి నియామకం జరుగుతుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ బోర్డు నియామకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు కసరత్తు చేస్తున్నారన్నారు. టీటీడీ పాలక మండలితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఏడు వేల దేవాలయాల పాలక మండలిలోనూ త్వరలోనే నియమిస్తామని ప్రకటించారు. లడ్డు వివాదం ముగిసిన అంశమని, తదుపరి సిట్ దర్యాప్తు నిర్వహిస్తుందని తెలిపారు.
సార్, ఈ కల్తీ నెయ్యి గురించి ఏమన్నా?
అది పూర్తయింది. ఇవాళ మళ్ళీ దాని గురించి ఆలోచన చేయాల్సినంత అవసరం కూడా లేదు. తప్పిదం ఎక్కడ జరిగినా తప్పిదమే. ఆ తప్పిదాన్ని మరి చెవులతో వినినా, కళ్ళతో చూసినా, మాటలతో మాట్లాడినా అది కొంత అనష్టానికి దారితీస్తుందనే ఉద్దేశంతోనే నాలుగు రోజుల పాటు అధికార యంత్రాంగంతో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు, అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఈ తిరుమల ఆలయం యొక్క ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి శ్యామలరావు గారు, అలాగే అదనపు ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి వెంకయ్య చౌదరి గారు, అందరితోటి ఇతర అధికారులతోటి మాట్లాడి ఉన్నటువంటి నివేదికలను ఆధారం చేసుకుని ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సిట్ను వేయడం జరిగింది. దాని కార్యక్రమం అది ఇంకా ముందుకు సాగుతుంది. ఎక్కడ ఏమి జరిగింది అనేటువంటి విషయం ఆ నివేదికలన్నీ బయట పెడతాయి. ఇవాళ రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల మీదే మా దృష్టి తప్ప ఈ జరిగినటువంటి చిన్న అపవిత్ర కార్యక్రమాన్ని నేను పవిత్రమైనటువంటి ఆలోచనతో ఆగమ పండితుల యొక్క నివేదికలతోటి వారి సూచనలతోటి నిన్ననే మహాశాంతి యాగం చేయడం జరిగింది, శుద్ధి చేయడం జరిగింది. అన్ని రకాలుగా పవిత్రోత్సవాలను గతంలో చేశాం. మనం చెవులతో విన్నాం కాబట్టి తిరిగి మళ్లీ శాంతి హోమాలు చేసి బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ చేస్తున్నాం. కాబట్టి అన్ని సజావుగా సాగుతాయి. స్వామివారి యొక్క అన్నప్రసాదం దగ్గర నుంచి లడ్డు ప్రసాదాలు, ఇతర స్వామివారికి నైవేద్యంగా ఇచ్చేటువంటి అన్ని ప్రసాదాలు కూడా ఏ గ్రేడ్ క్వాలిటీలోనే ప్రసాదాలు ఉండాలి.
సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధతో పక్కా ప్రణాళికతో ముందుకెళుతోంది. ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీ రెండు లక్షల ఉద్యోగ ఖాళీల భర్తీ దిశగా ఇప్పటికే ముప్పై నాలుగు వేల కొత్త నియామకాలు పూర్తి చేయగా అసెంబ్లీ సమావేశాల వేదికగా జాబ్ క్యాలెండర్ సైతం విడుదల చేసింది. కొత్తగా నీటిపారుదల శాఖలో ఖాళీల భర్తీకి సిద్ధమైంది. కొత్తగా నియమితులైన ఏడు వందల మంది ఏఈఈలకు, పద్దెనిమిది వందల మంది లష్కర్లకు ఈ నెల ఇరవై ఆరున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించనున్నారు. ఎర్రమంజిల్ జలసౌధ వేదికగా ఈ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నట్లు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది. R T C chairman Konakalla Narayana, works board chairman Abdul Aziz, చాఫ్ చైర్మన్గా రవినాయుడు, గృహ నిర్మాణ board chairman Tataiah Naidu, maritime board చైర్మన్గా సత్య, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా Lanka Dinakar, Markfed chairman Karrothu Bangarraju, TRICOR చైర్మన్గా శ్రీనివాసులు, ఏపీఐఐసి చైర్మన్గా మంతెన రామరాజులను నియమించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే హైడ్రా వల్ల రోడ్డు మీద పడ్డ పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు ఇవ్వాలని చెప్పి కోరారు. ఇంకా నలభై వేల డబుల్ బెడ్రూమ్లు పంచేవి ఉన్నాయి. చెరువుల పక్కన, మురికి కాలువల పక్కన దోమల కుట్టంగా ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిసి కూడా దిక్కులేక బతుకు తెరువు కోసం వచ్చి ఒక రేకు రెండు రేకులో వేసుకుని పేదలు అక్కడ బతికే ప్రయత్నం చేస్తారు. కానీ కావాలని హైదరాబాద్ను ఆగం చేయాలని చేస్తారా? పేదవాళ్ళు తెలుసో తెలియకో కట్టుకుంటారు. మానవత్వం ఉన్న గవర్నమెంట్ వారికి నచ్చజెప్పి నోటీసు ఇచ్చి తప్పు జరిగితే జరిగింది అని వారిని ఒప్పించి మెప్పించి వేరే చోట ఇల్లు ఇస్తా అని చెప్పి వారిని తరలించాలి. కానీ నీతి రీతి లేనట్టు ప్రవర్తించొద్దు అన్నారు కేటీఆర్.
నాలాల మీద ఇప్పుడు మురికి కాలువల మీద ఎవడు కట్టుకుంటాడండి ఇల్లు? ఆ గబ్బు వాసన తెల్లారు లేస్తే ముక్కు పుట్టలు అదిరిపోంగా మన పిల్లగాళ్ళకు అనారోగ్య సమస్యలు వస్తాయని తెలిసి, ఆ నాలాల మీద ఉంటే దోమలు కుడతాయని తెలుసు, ఆ నాలాల మీద ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలుసు. అయినా ఎవడు కడతాడు అక్కడ ఇల్లు? దిక్కు లేకపోతే యాడికెళ్ళో బతుకు తెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు. ఆ పని చేయరు ఎవరు. పేదవాళ్ళు దిక్కులేక కట్టుకుంటే ఆడికి వచ్చి కట్టుకుంటారు. వాళ్ళకి ఏం చేయాలి గవర్నమెంట్ అంటే? మానవత్వం ఉన్న గవర్నమెంట్ అంటే ఏం చేయాలి? నోటీస్ ఇవ్వాలి, చెప్పాలి, తప్పు జరిగింది, గతంలో జరిగిండొచ్చు, మా వాళ్ళకు మీరు నల్ల బిల్లు కడుతుండొచ్చు, కరెంటు కనెక్షన్ ఉండొచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్ గర్పట్టి కడుతుండొచ్చు, కానీ తప్పున్నది కాబట్టి నీకు వేరే ఇల్లు ఇస్తా అని చెప్పి వేరే ఇంటికి తరలించి ఆడికెళ్ళి వాళ్ళని ఒప్పించి మెప్పించి తీయాలి. నువ్వేం చేస్తున్నావు? నీకేమైనా నీతి రీతి ఉన్నదా? మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. కట్టి అక్క వాళ్ళు మేమందరం కూర్చొని, ఎమ్మెల్యేలు అందరం కూర్చొని అరవై వేల ఇండ్లు ప్రజలకు ఇచ్చినాం. ఇంకా నలభై వేల ఇండ్లు అక్కడనే ముఖ్యమంత్రి కింద పెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడనైతే హైడ్రా వల్ల ఇవాళ రోడ్డు మీద పడ్డ పేదలు ఉన్నారో వాళ్ళకి ఆ నలభై వేల ఇండ్లు వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మేము కట్టిన ఇండ్లు అవి, మేము కట్టిన ఇండ్లు బంగారుపాలెంలో పెట్టి నీకు అప్పచెప్పినాం. నలభై వేల ఇండ్లు ఇవాళ తయారున్నాయి. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేదవాళ్లకు ఆ ఇండ్లు మొదలు ఇయ్యి. అది మూసిలో కావచ్చు, ఇంకొకడ కావచ్చు, ఆ పేదవాళ్ళకు కేటాయించు. వాళ్ళకు చట్టం ఫాలోగా. హైడ్రాకు చట్టం లేదు. మరి హైడ్రాకు చట్టం లేకపోతే చుట్టాలని ఎందుకు ఇష్టపెడుతుంది హైడ్రా? అనుముల తిరుపతి రెడ్డికి ఒక నీతి, అనుముల ఇంకా మిగతా బ్రదర్స్కి ఒక నీతి, మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా? ఇదే నా పద్ధతి? అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే. కొంతమందికి చుట్టం ఎట్లయితుంది చట్టం? అందుకే నేను అడుగుతా ఉన్నా, హైడ్రా బాధితుల విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మా నగర శాసనసభ్యులతో ఒక సమావేశం పెట్టుకుంటాం. ఏ రకమైన నీతి అవలంబించాలి, ఏ రకంగా పేదవాళ్ళకు అండగా ఉండాలనే దాని మీద పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్ కూడా తీసుకుంటాం. తీసుకొని మీకు అండగా నిలబడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తామనే మాట కూడా హైదరాబాద్లోని పేదలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తెలంగాణ ప్రజలకు రెయిన్ అలర్ట్. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ అల్పపీడనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దీనితో నేటి నుంచి మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాహనాలు జాగ్రత్తగా నడపాలని హైదరాబాద్ ట్రాఫిక్ విభాగం కోరింది. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.